ధ్యానమయాగం 4కి ఇక్కడున్న మన PSSM సభ్యులందరూ, ట్రస్ట్ సభ్యులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా గట్టిగా ఒకసారి ప్రతిసారి క్లాప్స్ వేసుకుందాం. ముఖ్యంగా ఈ స్టేజ్ మీద ఇక్కడ నిలబడడం కారణం అంటే ఈరోజు పత్రిసారే కారణం. ఎందుకంటే మన జీవితాల్లో ఎంతోమంది డబ్బు సంపాదిస్తుంటారు, పదులు సంపాదిస్తుండొచ్చు, ఇంకా ఏమన్నా సంపాదిస్తుండొచ్చు, కానీ రాత్రి 12 వరకు, 1 వరకు, 2 వరకు ధ్యానం చేపిస్తున్నామంటే 24 గంటలు రాత్రి లేదు పగలేదు. అలాంటి చైతన్యాన్ని మన లోపల నింపిన మన గురువుగారు బ్రహ్మర్షి పితామహ పత్రి గారికి 1000 కోట్ల ప్రమాణాలు చేసినా తగ్గేది లేదు సార్. ఎందుకంటే నేను వచ్చి ఇది నాలుగో ధ్యానమయాగం వచ్చినప్పటి నుంచి నిర్వివాదంగా మా ఇంట్లో 60 నుంచి 70 మంది, 80 మంది ధ్యానులను ఎప్పుడు ప్రోగ్రామ్ చేసినా అందరు కూడా సహకరించి ఇక్కడ ఉన్న మాధవరెడ్డి గారు కానీ, రాజేంద్ర గౌడ్ గారు కానీ, ఇట్టెలు కానీ, మా విష్ణుబాబు గారు కానీ ఎవరున్నా అందరూ సహకరించి కలిసికట్టుగా ఎంత కుంభవర్షం కురిసినా సహకరించకున్నా మన పెద్ద సెప్టెంబర్ 28న పెద్ద మనము శాకాహార ర్యాలీ జరపడం జరిగింది. చాలా పెద్ద ఎత్తున ఆ ప్రోగ్రాం జరిగింది. అందరూ మేడం కూడా సహకరించారు. లక్ష్మీ మేడం గారు కూడా మా వెన్నంటి ఉండి ప్రతి దాంట్లో మేము ఉన్నామని భాగస్వాములై మమ్మల్ని ముందుకు నడిపిస్తున్న హృదయపూర్వకంగా దామోదర్ రెడ్డి సార్ కానీ, లక్ష్మీ మేడం గారు కానీ, పూలే సార్ గారు కానీ అందరికీ మా హైదరాబాద్ మాకు 35 కిలోమీటర్ల దూరంలో ఉన్నారు. ఖచ్చితంగా మీరు వీళ్ళ ఆధ్వర్యంలో పనిచేయడం జరుగుతుంది. మొన్ననే హైదరాబాద్ ట్రస్ట్లో కూడా మమ్మల్ని ట్రస్ట్ మెంబర్ కూడా తీసుకున్నందుకు వాళ్ళందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. భాగ్యనగర్ ట్రస్ట్ హైదరాబాద్ ఆ మెంబర్గా తీసుకున్నందుకు. ఎందుకంటే మనం ఏం పని పోస్తున్నా లేకపోయినా పని చేయడానికి నిరంతరంగా ఏ రోజైనా నాకు ఖాళీ ఉంటే నేను రాను అనే పదం లేదు. ధ్యానంలో వచ్చిన తర్వాత నెగిటివ్ మాటలే లేవు. ఏదైనా సరే ఎస్ అన్న తర్వాత దాన్ని ఫాలో అవుతుంది మాట. నేను రాలేను చూస్తా అనకుండా వాళ్ళు ఏం చెప్పినా మనం సిద్ధంగా ఉన్నాం కాబట్టి ఖచ్చితంగా ఈ చేవెళ్ళలో వచ్చే మన ఈ ధ్యానమయాగానికి మిట్టా వెంకట రంగారెడ్డి ధ్యామరగిత గారు ఒక 5 లక్షల రూపాయల చెక్కు మా లక్ష్మీ మేడం చేతిలో ఇచ్చారు ధ్యానమయాగానికి. అలాంటిది ఎంతోమంది రేపొద్దున 2, 3, 23, 24 తారీఖులో రావచ్చు. మా ఎమ్మెల్యే గారు కూడా వస్తున్నారు ఇక్కడ. అదేవిధంగా మా చైర్మన్లు, మండల్ ప్రెసిడెంట్లు, జిల్లా అధ్యక్షులు అందరూ వస్తున్నారు. వాళ్ళతో కూడా పెద్ద ఎత్తున విరాళాలు సేకరిస్తామని మాటిస్తున్నాం. ఎందుకంటే వాళ్ళందరూ కూడా చాలా చురుకుగా ఉన్నారు. చేవెళ్లలో మా ట్రస్ట్ వాళ్ళందరూ కూడా తెలియజేస్తున్నాం ఏంటంటే మీరు ఎక్కువ సమయం ఇస్తే చేవెళ్లలో ఎవరెవరు ఉన్నారో వాళ్ళందరినీ నేను కల్పించి మన భాగస్వామ్యం చేద్దాం, ఈ ట్రస్ట్లో ముందుకు నడిపిద్దామని ఈ యొక్క కార్యక్రమంలో నాకు అవకాశం ఇచ్చినందుకు. ఇంకా వేరే ధ్యానం చాలా బాగా జరుగుతుంది సార్. ధ్యానం అయితే నేను రోజు 9 నుంచి 12 గంటల వరకు చేస్తాము. 3:30 నుంచి రాత్రి, మార్నింగ్ 3:30 నుంచి 6:30 వరకు ఈ రెగ్యులర్ టైం మేము ధ్యానం ఖచ్చితంగా చేస్తాం.
రాత్రి
3, 3, 6 గంటలు రెగ్యులర్గా ధ్యానం చేయకుండా ఇంకేం పని చేయము. ఇది మా నిజ జీవితంలో జరిగిపోతుంది. ఎప్పుడు 12 గంటలకు నేను వేరే బిజీ ఉన్నా వచ్చి 3 గంటలే కూర్చోవడం జరుగుతుంది. కాబట్టి ఈ ధ్యానంని అన్నీ నాకు బ్యాక్ పెయిన్ ఉండే, ఆ బ్యాక్ పెయిన్ కూడా దూరమైంది. ఇక్కడ మా మేడం కూడా ఉండే, ఆమె అనారోగ్యంగా ఉండే, ఇక ఎంత ఫిట్గా ఉన్నది, మందులన్నీ తీసి చెత్తబుట్టలు వేసేస్తాం. ఒక్క మందులు కూడా ట్యాబ్లెట్ వాడట్లేదు. కాబట్టి ధ్యానం మించినది ఏమీ లేదు. పిహెచ్డి ఇది ఏ చదువు చదివినా ఎన్నో అయిపోతుంది కదా, లాస్ట్ ఏముంటుంది, పిహెచ్డి తప్ప ఇంకేముండదు, పోస్ట్ గ్రాడ్యుయేట్ అట్లా ఇలాంటిది. ఈ యొక్క ధ్యానంలో మన అందరూ కూడా ముందుకు రావాలి. అట్టటు చేద్దాం, అర్ధగంట చేద్దాం అన్నోళ్ళు కూడా
ఈ క్యాంపస్ ఎట్లుంది చెప్పు. పౌర్ణమికి వస్తాం.
క్యాంపస్ ప్రతి ఇక్కడ ఇంకో మాట చెప్పాలి, ప్రతి పౌర్ణమికి నెలకు నెలకు 20 నుంచి 15-20 మంది అయితే ఖచ్చితంగా వచ్చేది. ఈ 2 నెలల నుంచి నేను రావలేదు, ఎందుకంటే ఒక నెల సార్ గారు అక్కడ వేరే దగ్గర పెట్టడం జరిగింది ప్రోగ్రామ్ ధ్యామర్గీతల్ని. ఎందుకంటే సార్ కూడా చురుకైన సారు, ఆయన రంగారెడ్డి గారిని కూడా మనం 24 వచ్చి మొత్తం 30 ఎకర దాకా ఉంటున్నాడు మేడం. ఖచ్చితంగా ఆ యొక్క ఆయన ఆధ్వర్యంలో కూడా చాలా పనులు చేసేది ఉంది. మన PSSMకు విన్నట్టుండి పౌర్ణమికి ఖచ్చితంగా వస్తాం.
క్యాంపస్ పౌర్ణమి.
ప్రతి పౌర్ణమి, ఏ పౌర్ణమి కూడా మిస్ కాము. అక్కడ 20 నుంచి 30 మంది వస్తాం ఖచ్చితంగా. వచ్చి కూడా ఏ రూమ్ కూడా ఇంతవరకు మేము ఎక్కడ పడుకోలే. రావాలి, భోజనం చేసుకొని 9 గంటలకు కూర్చుంటే 4 గంటల వరకు ధ్యానంలో కూర్చొని మళ్ళీ రిటర్న్ వెళ్ళిపోవడమే. కానీ ఎప్పుడు కూడా వచ్చి పండుకున్నది లేదు అక్కడ. ఖచ్చితంగా అలాంటి ఆ యొక్క ఎనర్జీ చాలా బాగుంటుంది. ఇంతట్లో నా అవకాశం ఇచ్చినందుకు ఇంకా మాట్లాడే సభ్యులు ఉన్నారు కాబట్టి అందరికీ thanks sir.